నమస్కారం మిత్రులారా, నా పేరు వీరరాఘవయ్య. భారతీయులు బ్రతికుండాలంటే విషాహారం తినక తప్పదు. ఆరోగ్యకరమైన ఆహారం తిని ఎక్కువ కాలం బ్రతికే అవకాశమే లేదు. ఎందుకంటే 145 కోట్ల జనాభా ఉన్న మన దేశంలో అందరికీ సరిపడా ఆరోగ్యకరమైన ఆహారం కావాలంటే పప్పుధాన్యాల దిగుబడి పెరగాలి. కానీ పప్పుధాన్యాలు మామూలుగానే బియ్యం, గోధుమల కంటే దిగుబడి తక్కువ ఇస్తాయి. పండే పంట ఎకరాకి చాలా తక్కువ ఉంటుంది. మరి అందులో అందరూ ఆరోగ్యకరమైన ఆహారం తినాలంటే మరి ఎక్కడ పండిస్తారు? ఉన్న భూమి సరిపోదు కదా. పైగా పెస్టిసైడ్స్ విపరీతంగా వాడితేనే ఆ ఉన్న కొంచెం బియ్యం, గోధుమలు వస్తున్నాయి. పెస్టిసైడ్స్ వాడకుండా ఆరోగ్యంగా పంటలు పండించి సంతులిత ఆహారమైనటువంటి పప్పు ధాన్యాలు ఇవన్నీ పెంచాలంటే భారతదేశం సరిపోదు. భారతదేశం కేవలం 30-40 కోట్ల జనాభాకు మాత్రమే సస్టైనబుల్ అనమాట. సో ఇప్పుడంతా మనం బలవంతంగా విషాహారం మీద మాత్రమే బ్రతుకుతున్నాం అనమాట. సో ఆరోగ్యంగా బ్రతికే అవకాశమే లేదనమాట. బ్రతకాలంటే విషాహారం తినాలా, లేదంటే జనాభానైనా దేశం తగ్గించుకోవాలి. కాకపోతే ఈ రాజకీయ నాయకులు వాళ్ళ అధికారం కోసం పర్టికులర్గా ఈ సౌతర్న్ స్టేట్స్లో ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని కానండి, దక్షిణ భారతదేశానికి ఓవరాల్ భారతదేశంలో పట్టు తగ్గిపోతుంది, ఎందుకంటే ఉత్తర భారతదేశంలో జనాభా పెరిగింది కాబట్టి అని అంటుంటారు. కానీ ప్రాక్టికల్గా అది మంచి ఆలోచన కాదు. దేశ జనాభా ఉత్తర భారతదేశాల సంబంధం లేకుండా తగ్గించుకుంటేనే మంచిది.